జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్భక్తులారా, నేడు 22వ పాశురంలో ఉన్నాము. 22వ పాశురంలో వెళ్ళే ముందు 21వ పాశురంలో ఎత్తకలంగలని చెప్పి అతన్ని పొగుడుతూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్వామివారిని పొగుడుతూ పొగుడుతూ తమ దారిలోకి తీసుకొచ్చుకుంటున్నారు ఈ బృందం గోష్ఠి. ఈరోజు ఇంకొంచెం స్వామివారిని ఇంకొంచెం గొప్పగా వర్ణించారు. ఈ పాశురంలో వర్ణించిన తర్వాత స్వామి తన్మయుడై లాభం లేదు, వీళ్ళకి నేను దర్శనం ఇవ్వాల్సిందే, వీళ్ళు కష్టపడి వచ్చిండ్రని ఈ పాశురం ద్వారా పాపం ఆ స్వామివారు అర్థం చేసుకొని లేవడానికి సిద్ధమయ్యే పాశురం. అట్లాంటి పాశురాన్ని మనము ఈ దివ్య అనుభవాన్ని మనం పొందాం. మరి పాశురంలోని వివరాలు తెలుసుకునే ముందు మనం పాశురంను భక్తితో అనుసంధానించుకుందాం. జై శ్రీమన్నారాయణ. అంగన్మాంగ్లత్తార శరర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పల్లిల్ కట్టిల్ కీలే செங்கன் மிருப்பார் போல் வந்து தழுப்பேய்தோம் கிங்கின் வாய் செய்தன் தாமரை பூ போலே செங்கன் சிரிச்சிதிரே எம்மேல் விழியாவோ திங்களும் அதித்தியன் மெழுந்திரார் போல் அங்கனி ரெண்டுங்கொண்டு எங்கள் மேல் நோக்கோதியல் எங்கள் மேல் சாபமிழந்தே ఏ లోరెంబావాయ్. ఇది అనన్య గతిత్వమును కలిగిన పాశురం. అంటే ఇంకా మనకి ఇంకేం అక్కర్లేదు, స్వామివారే కావాలి అనే సందేశాన్ని ఇస్తుంది. అంటే కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని ఈ పాశురంలోని ఒకే వాక్యంలోని మనం చెప్పుకోవడం. ఇక్కడ మూడు విషయాలను ఈ పాశురంలో చెప్పారు. అభిమానమున్న రాజులందరూ ఓడిపోయి స్వామివారి యుద్ధంలో ఎదిరించి ఓడిపోయిన వాళ్ళు, భక్తితో ఓడిపోయిన వాళ్ళు స్వామివారి మంచం దగ్గర గుంపులు గుంపులుగా వచ్చి ఉన్నారు. అట్లనే మేము కూడా వచ్చినామని చెప్తున్నారు మన గోదమ్మ తల్లి. ఆ తర్వాత వచ్చి నిలిచినాము.
స్వామివారు నిద్రలేచేటప్పుడు ఆ కన్నుల సౌందర్యం, నేత్ర సౌందర్యాన్ని వర్ణిస్తూ ఆ ఎలా కన్నులు తెరవాలనో కొన్ని ఉపమానాలను చెప్తూ అలా కన్నులు తెరువని రెండో అంశంగా చెప్పారు. అలాగే ఇదంతా ఎవరి కోసము, ఇది ఎవరు తెప్పించారు, ఇది మాకు ఈ అవస్థ, మిమ్మల్ని దర్శించాలన్న అవస్థ మాది మేము తెచ్చుకున్నది కాదు, నువ్వు కల్పించిన సౌకర్యమే అని చెప్పేస్తూ ఇక్కడ పాశురంలోని అర్థాన్ని మనం చిన్న క్లుప్తంగా తెలుసుకుంటున్నాం. ఇంకా దాని వివరణలకు పోతే, అంగన్మాంగ్లత్తార సర అభిమాన భంగమాయువందు, అందమైన భూమి మీద, ఈ అందమైన భూమి మీద ఖండాలు, 7 ఖండాలు, సప్త సముద్రాలు అన్నిటిని కలిపే భూమి అంటారు కదా. ఈ భూమి మీద నివసించే రారాజులు భంగమాయ్, అభిమాన భంగమాయ్, వాళ్ళ అభిమానం భంగమైపోయింది. వాళ్ళ అభిమానాన్ని వదిలించేసుకున్నారు. ఎందుకు? కొందరు తెలిసి వదిలించుకున్నారు, కొందరు మొండిగా వదిలించుకున్నారు. ఓడిపోయి వాళ్ళ కిరీటాలను స్వామివారి పాదాలు పెట్టారు. ఓడిపోవడం అంటే రాజులు వాళ్ళ కిరీటం తీసి అలా పక్క పెట్టేసి వాళ్ళ పాదాల దగ్గర పెట్టడమే ఓడిపోవడం. అలా బంగమాయ్ వందు నిన్ పల్లి కట్టిల్ కీలే, ఆ నీ మంచం వద్ద గుంపులు గుంపులుగా కూర్చున్నారు. ఒక్కరే భంగమాయ ఒక్కరే రాజొచ్చి అయ్యా తప్పైంది, నీ మంచం దగ్గర నీ కాలు మొక్కుతా, నీ కాళ్ళు పట్టుకుంటా, అయ్యా నన్ను క్షమించు అని వాళ్ళ అభిమానం కనుక భంగమైతే, అభిమానం రారాజులకు చాలా అభిమానం ఉంటుంది. ఆత్మాభిమానం ఉందండి మాకు కూడా అని అంటుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా ఆ పదాలను ఉపయోగిస్తాం. ఆత్మాభిమానం దెబ్బతీసేటట్టుగా మాట్లాడద్దు, ఆత్మగౌరవం అని అంటారు. అట్లాంటి అభిమానం, ఓడిపోయిన అభిమానం, ఓడిపోయిన రాజుల అభిమానం ఎట్లుంటుందంటే, ఒక రాజు ఓడిపోతే, ఒకనొక సందర్భంలో రాజు ఓడిపోతే తప్పించుకొని, శత్రువుల నుంచి తప్పించుకొని, సొరంగ మార్గం కూడా తప్పించుకొని ఒక పూరి గుడిసెలో ఉన్నాడు. పూరి గుడిసెలో ఉంటే ఆ వర్షం పడుతుంటే ఒక చిన్న పెంకు, గుడిసెలో పైన ఉన్న పెంకు ముక్కను తీసుకొని ఆహారం కోసం ఏదన్నా దొరుకుతుందో ఏమో అని ఆహారం కోసం ఆ అర్ధరాత్రి చీకట్లో వర్షం పడుతుండగా పోతుంటే చూసి చూడకుండా, తెలిసి తెలియకుండా రహస్యంగా వెళ్తున్న సమయంలో కుక్క పిల్లలు ఈనిన కుక్క తల్లి, ఆ తల్లి దగ్గర ఒక్కసారి ఆ కుక్క పిల్లల మీద పొరపాటున కాలేస్తే కుక్క మీదికి వచ్చి అలా కరిచినట్టు చేస్తే ఆయన బాగా గట్టిగా కేకలేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ లేచి ఏమైంది ఏమైందని, అయ్యో నువ్వు మహారాజు కదా నీకేంటి పరిస్థితి అన్నట్టు ఆయన అభిమానం భంగం అయిపోయింది, ఆయన గర్వం భంగం అయిపోయింది, ఆయన స్తోమత వదిలిపోయింది, తల వంచుకొని దించుకున్నట్టు. అట్లాగే ఒక్కరు వెళ్తే స్వామివారి దగ్గరికి అసలు స్వామి వారిని చూస్తాడో చూడడో అని చెప్పేసి ఒక్కరుగా వెళ్ళలేదు. ఓడిపోయిన వాళ్ళందరూ గుంపులు గుంపులుగా కలిసి నేను ఓడిపోయినా, నేను ఓడిపోయినా, నేను ఓడిపోయినా, నేను ఓడిపోయినా, దా అందరం కలిసి ఎక్కడికి వెళ్దాం, శ్రీకృష్ణుల వారి దగ్గరికి వెళ్దాం. వెళ్ళి అక్కడ నిలబడి ఇలా చేతులు కట్టుకొని నిలబడి ఏమండి లేవండి అని అంటామా? లే, మనం ముందే ఓడిపోయాం కాబట్టి ఆయన మంచం దగ్గర, ఆయన సింహాసనం దగ్గర గుంపులు గుంపులుగా నిలబడి ఆయనకు స్తోత్రాలు చేద్దాం, అప్పుడు ఆయన కరుణిస్తాడు అని బంగమాయ్ వందు నిన్ పల్లి కట్టిల్ కీలే సెంగన్ ఇరుప్పాల్ బోల్ వందం తలుపేయుదోం. నీ పడక కింద, నీ పడక మంచం కింద దాగి ఉండే రారాజుల వలె వాళ్ళు ఎట్లా వచ్చేసి వాళ్ళు ఎట్లాగైతే వచ్చేసి అలా నిలబడి ఉన్నారో, మంచం దగ్గర నిలబడి ఉన్నారో, మేము కూడా అట్లాగే వచ్చినాము. ఎట్లొచ్చినాము? ఒంటరిగా వచ్చినామా? ఓ ఐదుగురం వచ్చినామా? 10 మంది వచ్చినామా? ఇంత వేల సంఖ్య, ఇంతమందివి మేము కూడా గుంపులు గుంపులుగా వచ్చినాం. వాళ్ళు ఎట్లా ఓడిపోయి వాళ్ళ అభిమానం ఓడిపోయి మా అభిమానం కూడా ఓడిపోయింది. మాలో ఉన్న అహంకారం కూడా ఇన్ని పాశురాల ద్వారా మా అభిమానాన్ని కూడా ఓడిపోయింది. ఇంకా మాకు ఏం దిక్కు లేదు, నువ్వు తప్ప మాకు ఇంకేం దిక్కు లేదు అంటూ వంద తలుపేదో. ఇది మేము తలుచుకొని మేము వెళ్ళాలి, మేము చెయ్యాలి వ్రతము, మేము స్వామివారిని కలవాలి అని మేము సంకల్పించుకున్నది కాదు. చూడండి ఎంత నిర్భయంగా నిర్మోహమాటంగా స్వామివారికి ఎలా నివేదన చేస్తున్నారో చూడండి మనస్ఫూర్తిగా. ఇది మేము చేసిన ప్రయత్నం కాదు తండ్రి, ఇది నీవు చేసినట్టుగా మాలో ఈ జ్ఞానం వచ్చేటట్టుగా మాకు ఈ ప్రయత్నం మీరు చేసుకొని రండి, నా దగ్గర రండి అని చెప్పినట్లుగా వందు తలుపేయుదు, మా తలుపులను, మా మనసులను అలా నీవు మాపై ప్రసరిస్తేనే మేము ఇక్కడ వరకు నీ దగ్గర వరకు వచ్చాం, అది మా ప్రయత్నం కాదు అంటూ మన తల్లి ఇంకేమంటుంది, మా దోషాలను తీసేసేటట్టు ఎందుకు పిలిపించుకుంటున్నావో తెలుసా? వీళ్ళ లోపల ఎన్ని తప్పులు చేశారో తెలిసినప్పుడు తెలిసి కొన్ని, తెలియక కొన్ని, ఎన్ని తప్పులు చేశారో, మరి వీళ్ళకి నేను దర్శనం ఇవ్వాలంటే వీళ్ళను నేనే రప్పించుకొని దర్శనం ఇచ్చేసి వాళ్ళ తప్పులను దోషాలను హరించాలని చెప్పేసి నీవు తలుస్తేనే కదా తండ్రి మేము నీ దగ్గరకు వచ్చినాము. నిన్ను ప్రయత్నంగా ఇలా లేపే ప్రయత్నం చేసే అవకాశం కూడా ఇచ్చింది నువ్వే. అంటే నీవే పిలిపించుకున్నది, నీవే చేయించుకున్నది, నీవే పాశురాలు పాడించుకున్నది, నీవే పొగిడించుకున్నది, నీవే రారాజులు ఓడిపోయినట్టుగా గుంపులు గుంపులుగా రండిరా అని చెప్పింది కూడా నీవే, కాబట్టి అంతా నీదే అని చిన్నగా స్వామివారిని అలా పొగిడింది. స్వామివారు అలా తన్మయత్వంతో వీళ్ళకు నిజమైన జ్ఞానం ఇప్పుడు ఇప్పుడు కలుగుతుంది అని సంతోషపడుతున్న సమయంలో ఇంకా మన ఆండాళ్ తల్లి ఏ విధంగా కింగిన్ వాయ్ చైదన్ తామరై పోలే, నీ కళ్ళు సిరిమువ్వ కన్ను, సిరిమువ్వ ఎలా ఉంటుంది, గజ్జె, సిరిమువ్వ గజ్జె, ఆ గజ్జెలో సన్నని దారం ఉంటుంది, సన్నం చిన్న సందులా, అంటే ఆ గ్యాప్, అలా ఆ కన్ను సిరిమువ్వ గజ్జెతో పోల్చారు. అంతే తెరిచి ఉంచు, ఒక్కసారి ఇలా తెరవద్దు. ఆ చిన్న కింగ్ ఇన్ వాయ్ చైద తామరై పువ్వు పోలే, తామర పువ్వు ఇలా మొత్తం వికసించుకున్నట్టు కాకుండా కొంచెమే, ఆ అందం వేరుంటుంది. ఆ కొంచెం వికసించుకున్న దాంట్లో సిరిమువ్వ గజ్జెలో ఉన్న గీతలాగా ఆ కన్నులు, నీ ఎర్రని కన్నులు అలా కొంచెం మాత్రమే తెరువు. కింగ్ ఇన్ వాయ్ చైదన్ తామరై పూ పోలే సెంగన్ సిరిచిదిరే ఎమ్మెల్ విరియావో, అందంగా మెల్లె మెల్లెగా విరియావో తెరువు స్వామి. తెరుస్తూ ఇంకా ఎలా వర్ణించింది అమ్మ, తింగళం ఆదిత్యన్ మెజుందిరాల్ పోల్. తింగళం అంటే చంద్రుడు, ఆదిత్యన్ సూర్యుడు, రెండు ఒకేసారి ఉదయించినట్టుగా.
ఎలుందిరాల్ పోల్ మెలుందిరార్ పోల్, ఇద్దరు ఒకేసారి ఉదయించినట్టుగా నీ కన్నులు అలా ఉదయించాలి. ఒక్కసారి ఇలా కాదు, అంతే, కొంచెం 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 కొంచెం. ఏ విచిత్రం కదా, ఈ భూమండలం పైన ఆకాశంలో చంద్రుడు సూర్యుడు ఒకేసారి ఎలా ఉదయిస్తాడు? చంద్రుడు కనిపించినప్పుడు సూర్యుడు కనపడాడు, సూర్యుడు కనిపించినప్పుడు చంద్రుడు కనపడాడు. కానీ ఇక్కడ అమ్మవారు ఆయన శక్తి సంపన్నుడు కదా, శక్తి స్వరూపుడు కదా, గొప్పవాడు కదా, నీ కన్నులను కూడా ఒకేసారి సూర్యుడు చంద్రుడు ఉదయిస్తున్నట్లుగా మాకు కనపడాలి. చంద్రుడు చల్లటి వెలుగు, చల్లటి వెన్నెలనిస్తాడు. అంటే ఒక నేత్రంలో నుండి చల్లటి వెన్నెల కావాలి, ఒక నేత్రంలో నుండి వెలుగు రాగానే జ్ఞానానికి సంకేతం, వెలుగు ధైర్యానికి సంకేతం. ఆ ధైర్యం రావాలి, జ్ఞానం రావాలి అంటూ ఆ రెండు కన్నులను విచ్చుకునే విధానాన్ని మన ఆండాళ్ తల్లి వర్ణించింది. తింగళం అదితియున్ ఎలుందిరాల్ పోల్ అంటూ అంగన్ రండుం కొండు అంగన్ ఇరండు కొండు ఎంగల్ మేల్. ఆ కళ్ళు అదే అదే ఆ కళ్ళే అవే ఎక్కడో చూడొద్దు నువ్వు, ఆ కళ్ళను కళ్ళు తెరుస్తూ ఏదో దేన్ని చూడొద్దు, మేము మీ పాదాల దగ్గర ఉన్నాం. అలా పడుకున్నావుగా, ఆ కళ్ళు మెల్లే తెలుసు, మాపై నీ చూపు మాపై పడేటట్టుగా చూడు అంటూ నో కోదియల్ ఎంగల్ మేల్ చాప మెలిందే. అలా ఒక్కసారి మెల్లి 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 మెల్లిగా చూపి ఆ చూస్తున్న చూపు మాపైన మెల్లిమెల్లిగా చూస్తున్న చూపు మాపై ప్రసరించినచో మాకున్న చాప మిలిందే, చాప శాప, శాప శాపము మిలిందే, కర్మలు అన్నీ పోతాయి. అంటే స్వామివారి నేత్ర సౌందర్యాన్ని వర్ణిస్తుంది అమ్మవారు గోదమ్మ తల్లి. స్వామివారి నువ్వు కన్నులు తెరిచి చూసినట్టయితే మాకు మేము చేసిన, మాకు పడ్డ శాపాలు, మేము పొందిన శాపాలు, మా కర్మలు అన్నీ పోతాయి. అంటే కళ్ళతోని స్వామివారు అలా చూస్తేనే వీళ్ళవి అన్నీ పోతాయట. అంటే ఎంత గొప్ప పాశురమో చూడండి. ఇక ఇది విన్న శ్రీకృష్ణుడు మెల్లిగా కదలడం ప్రారంభించాడు. కదలడం ప్రారంభించి వీళ్ళు శాస్త్రాలు ఉపనిషత్తులు అన్నీ చదువుకున్న గొప్ప మంచి మేధావులే, ఇంకా దర్శనం ఇవ్వక తప్పదు, ఇప్పటి వరకు నేను బెట్టు చేసినా ఎన్ని తీర్లు పొగిడినా ఆఖరికి నా నీలాదేవిని కూడా తీసుకుపోయి అందులోనే కలుపుకున్నా ఆమె కూడా నన్ను లేపే ప్రయత్నం చేస్తున్నదంటే ఇక లాభం లేదు, నేను లేవాల్సిందని చెప్పేసి తను అలా కళ్ళు తెరుద్దామనుకొని లేవబోతుంటే, ఆగాగాగు, నువ్వు ఎలా లేచి రావాలో మేమే చెప్తాం చూడండి. అది కూడా స్వామివారిని ఆదేశించినట్టుగానే మన ఆండాళ్ తల్లి ఒక టీచర్గా ఎలా లేచి రావాలా, నువ్వు ఎలా బయటకు వచ్చి మాకు దర్శనం ఇవ్వాలి, నీ కన్నులు ఎలా తెరవాలో చెప్పినాం, అంతేగాని నువ్వు లేచి బయటకు రావద్దు అని చెప్పేసి ఈ పాశురాన్ని అంగన్మాలత్తార సరి రాజుల అభిమాన భంగమై నీ శరణు వేడినట్టుగా మేము కూడా నిన్ను వేడుతున్నాము. మాకు నీవు తప్ప మాకేం లేదు, నీ చూపులు తప్ప మాకు ఇంకేం కాదు. ఇదంతా చేసే ప్రయత్నం అంతా నువ్వు చేయిస్తేనే ఈ ప్రయత్నం. అలా మనం ఎప్పుడు కూడా అనుకోవాలండి. ఏదైనా కానీ నేను నాది, ఇది నేను చేశాను, నా వల్ల జరిగింది, నా వల్ల బిరుదు వచ్చింది, నా వల్ల ఇట్లా చెప్పుకోవడం మన అభిమానము స్వామివారి ముందట పాదాల వద్ద ఉంచేసేయాలి. మన అహంకారం అన్నీ తీసుకుపోయి పాదాల దగ్గర ఉంచి, స్వామి ఇదంతా నీదే, నీ సొత్తు, మేము ఈ శరీరం ఇచ్చినావు, ఇది ఇందులో జీవం పోసినావు, ఇదంతా నీదే, చివరికి నీ దగ్గరికి చేరుకునే వాళ్ళం కదా అని అనన్య శరణాగతిగా, పూర్తి శరణాగతి ఆయన పాదాల వద్ద పట్టుకొని, పాదాలను పట్టుకొని గట్టిగా పట్టుకొని అలా ఒక్కసారి పైకి చూస్తే స్వామివారు కరుణించడా? అయ్యో నా బిడ్డలే కదా అని చెప్పేసి దగ్గర తీసుకోడా? తప్పకుండా తీసుకుంటాడు. అలా తీసుకుంటాడని ఆశిస్తూ రేపటి పాశురంలో స్వామివారు ఎలా రావాలో, శ్రీకృష్ణుల వారు ఎలా బయటకు వచ్చి దర్శనమివ్వాలో మన అమ్మవారు తన కీర్తనల ద్వారా తెలియజేస్తుంది. అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండండి రేపటి పాశురం కొరకు. జై శ్రీమన్నారాయణ.